6.2, total 13.8, 13.2. ఇది 60% 6.2 sir. 6.5, 6.
Highway dacoit. Very serious. Shivaji Shinde ఎవరు? కొద్దిగా हाथ उठाओ. శ్రీరామ్ శివాజీ షిండే ఖతర్నాక్ ఆద్మీ.
వాడు ఇంతున్నాడు సార్.
వాడే ఎక్కువ చేస్తాడు.
వాడే ఎక్కువ చేశాడు.
ఈ నెల 18వ తారీఖు ఎర్లీ మార్నింగ్ వనపర్తి జిల్లా పెబ్బేరు దగ్గర నేషనల్ హైవే 44 ఈ యొక్క రోడ్డు పక్కన పార్కింగ్ స్థలంలో నిర్దేశించబడిన రోడ్ బే అంటారు దాన్ని, అక్కడ ఒక హైవే రోబరీ జరిగింది. జగిత్యాల జిల్లాకు చెందిన ఇబ్రహీంపట్నం మండలం కోజన్ కొత్తూరు చెందిన గోపిడి రజని మరియు ఆవిడ అంగన్వాడీ టీచర్ 8 మంది కుటుంబ సభ్యులు నైబర్స్తో కలిపి తిరుపతి అరుణాచలంకి 13వ తారీఖున వెళ్ళి 5 రోజులు యాత్ర పూర్తి చేసుకుని తీర్థయాత్ర ఎర్లీ మార్నింగ్ సుమారు 2 గంటలకి పెబ్బేరు దగ్గర హైవే పక్కన 2 ట్రాక్టర్లు, చెరుకు ట్రాక్టర్లు ఉంటే సో ఇక్కడ సేఫ్టీ అని అక్కడికి వచ్చి నేచర్ కాల్స్కి వెళ్ళడం. తర్వాత డ్రైవర్ సంతోష్ కమ్ ఓనర్ అతను కొద్దింత స్లీపీగా ఉండడం వల్ల కొద్ది రెస్ట్ తీసుకుని జగిత్యాల వెళ్ళాలి కదా అని అతన్ని కొద్దిసేపు రెస్ట్ తీసుకుని వెళ్దామనే ఉద్దేశంతో ఆ రెస్ట్ తీసుకునే నేపథ్యంలో
కంటిన్యూ చేయండి సార్.
సభ్యులు అంటే యాపరెంట్గా నలుగురే ఉన్నారు. ఆకస్మికంగా ముందు వీళ్ళకి తెలియకుండా పైన ఏదైతే లగేజ్ ఉందో ఆ లగేజ్ని కట్ చేసి తీసుకువెళ్ళి ఫీల్డ్లో చూసుకున్నారు. అక్కడ కేవలం ప్రసాదాలు, విడిచిన బట్టలు తప్ప ఏమీ లేకపోవడంతో వాళ్ళు ఇంకా కసిగా వచ్చి పెద్ద పెద్ద రాళ్ళు, బండరాళ్ళు తీసుకుని నలువైపుల నుంచి నలుగురు చాలా పాశవికంగా వాళ్ళపై దాడి చేయటం మొదలుపెట్టారు. ఒకేసారి లైటనింగ్ అటాక్ చేసే తరుణంలో వీళ్ళు ఒక రకమైన షాక్కు గురయ్యారు. తర్వాత వాళ్ళు కంటిన్యూస్గా దాడి చేస్తూనే వీళ్ళ దగ్గర ఉన్న 13.5 తులాల బంగారం సంబంధించిన పుస్తెల తాళ్ళు, చైన్స్, మంగళసూత్రాలు ఇవన్నీ కూడా దోపిడీ చేయడం జరిగింది. ఆ కొన్ని నిమిషాల్లోనే వాళ్ళు చేసిన విధ్వంసం అంతా ఇంతా కాదు. హైవేలో ఇటీవల కాలంలో ఎప్పుడు కూడా మేము ఇటువంటి ఇంటెన్సిటీ ఉన్న డెకాయిటీ చూడలేదు. దట్టు ఇటు తిరుపతి ఎక్కువగా ప్రతిరోజు వందలాది వెహికల్స్ వెళ్తూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. సో స్లీపీగా ఉన్నప్పుడు ఇటువంటి దాబాల దగ్గర వీళ్ళ దగ్గర పెట్టుకోవడం చాలా పరిపాటి. అటువంటి సమయంలో ఇటువంటి విధ్వంసకరమైన డెకాయిటీ జరగడంతో ఎస్పీ వనపర్తి గిరిధర్ గారు పూర్తిగా అప్రమత్తమయ్యారు. పెబ్బేరు ఎస్ఐ గారు, డిఎస్పి వనపర్తి వాళ్ళ టీము, సిఐలు అందరూ కూడా ఇమ్మీడియట్గా స్పాట్కి వెళ్ళి 4 టీములు పెట్టి సైంటిఫిక్ ఎవిడెన్స్ని చేయడం. విచిత్రం ఏంటంటే అక్కడ ఒక 2 ట్రాక్టర్లు వ్యక్తులు ఆగారు. ఆ 2 ట్రాక్టర్లు ఉన్నాయి కాబట్టి వీళ్ళు వెళ్ళి అక్కడ ఉండొచ్చు, మనం వెహికల్స్ ఉన్నాయి అనే భావంతో వీళ్ళు అక్కడ కారు ఆపడం జరిగింది. అంతకుముందు కారు ఒకటి వచ్చి దాంట్లో మగవాళ్ళు వాళ్ళు ఏం నిద్రకు ఉపక్రమించకపోవడం వల్ల వీళ్ళు ఆ దోపిడీకి స్టార్ట్ చేయలేదు. సో వీళ్ళందరూ కొద్దిగా స్లీపీగా ఉండి కొద్దిగా రిలాక్స్ ఉండే సమయంలో ఈ సడన్ అటాక్ దాడి చేసి వీళ్ళు డెకాయిటీ చేయడం జరిగింది. సో ఆ ట్రాక్టర్లు చెరకు ఇటిక్యాల మండలం షేక్పేట నుంచి ఆ యొక్క చెరుకుని 2 ట్రాక్టర్ల నుంచి ఎన్సిఎల్ వాళ్ళ కృష్ణవేణి షుగర్ ఫ్యాక్టరీకి తీసుకొచ్చే నేపథ్యంలో ఆ 2 ట్రాక్టర్లు ఆపారు. ఆపడం అంటే యాదృచ్ఛికంగా ఆపింది కాదు, అది ప్లాన్ ప్రకారం ఆపారు. సో అక్కడ ఆపి ప్రతిరోజు వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఇటువంటి ఏదైనా కార్లు ఏదైనా వస్తే గ్యాంగ్ మహారాష్ట్ర, బీడు, వర్లి, పింప్రి ఈ సంబంధించిన 6 నేరస్తులు, దాంట్లో ముఖ్యంగా గజానన్ బద్రి పింపాలే అన్నవాడు ప్రధానమైన వాడు. అతనితో పాటు సయ్యద్ ఫిరోజ్.